ఈ స్మార్ట్ మీటర్లని ఏమాత్రం మార్పు చేయకుండా గతంలో పూర్తిగా వ్యతిరేకించినటువంటి ఈ కూటమి పెద్దలు ఈరోజు వాటినే ప్రజలకు బిగించడానికి సిద్ధపడతా ఉన్నారు. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ప్రజల మీద వాటి ధర పేరుతో 15,000 నుంచి 30,000 దాకా భారాలు పడుతున్నాయి. అంతేకాకుండా ముందుగా రీఛార్జ్ చేసుకుంటేనే కరెంటు వినియోగించుకునేటటువంటి పరిస్థితి వస్తుంది. ఈరోజు టైమ్ ఆఫ్ డే పేరుతో ప్రజల మీద వినియోగాన్ని బట్టి భారాలు వేయడానికి సిద్ధపడతా ఉన్నారు. ఇప్పటికే ట్రూ అప్, ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరుతో, కస్టమర్ ఛార్జీలు, స్థిర ఛార్జీల పేరుతో పెద్ద ఎత్తున భారాలు వేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం రాబోయే కాలంలో విద్యుత్తును పూర్తిగా సరుకుగా మార్చేసి ప్రజలకు అంధకారంలో నెట్టేసేదానికి సిద్ధపడతా ఉంది, భారాలు వేయడానికి సిద్ధపడుతుంది. దీన్ని ప్రజలందరూ కూడా వ్యతిరేకించాలి. అందుకని ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈ నెల 5వ తేదీన అన్ని విద్యుత్ కార్యాలయాల ముందు, ప్రభుత్వ కార్యాలయాల ముందు నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పి ప్రజా సంఘాలు పిలుపునిచ్చాయి. అందులో భాగంగా మదనపల్లి పట్టణంలో ఎస్టేట్లో ఉన్నటువంటి ట్రాన్స్కో డిఈ కార్యాలయం ముందు 5వ తేదీన నిరసన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.